అమ్మాళ్ళతోని అవ్వద్దని చెప్పొద్దు. ఎక్కడికైనా పోతున్నావా పోతున్నా అని చెప్పాలి. కాలేజీకి పోతున్నా అంటే కాలేజీకి పోతున్నా అని చెప్పాలి. నువ్వు వీడియోలు పోతున్నా అంటే వీడియోలు పోతున్నా అని చెప్పాలి. అబద్ధం ఎందుకు చెప్పేది?
చెప్పండి.
ఏమన్నా కాలేజీకి పోకుండా పోరీలు ఎమ్మటి నువ్వు నాకు ఇంకా ముద్ర నీకు వీళ్ళ అమ్మ అమ్మగా చూసి ఊరుకున్నావు.
అరే కాదురా,
కాలేజ్ మీ అమ్మ మాట వినరా, మీ అమ్మ మాట అయితే చెడిపోతావురా. అరే welcome back to Truth Boys Vlogs guys.
welcome back to True Boys vlog.
ఈరోజు వీడియో ఏంటంటే మామోడు మౌలాల్ సోడియాడు అని తెలుసు మీకు. ఆడు కాలేజీకి పోతున్నా అని చెప్పి కాలేజ్ వీడియోలోకి వస్తున్నా అని చెప్పి కాలేజీకి పోతలేడు. ఆడు కాలేజీకి పోతలేడు, అసలు వీడియోలు దేనికి వస్తలేడు, అసలు ఏడుకోతుండో ఏందో ఏం కథనో వీడియో చూడండి. అని పిలుస్తా, పిలిచి ఫోన్ మాట్లాడి పిలుస్తా, దగ్గరకు వచ్చినాక అడుగుదాం ఆడు ఏడుకోతుండో ఏం కథ అనేది. తావడకు అలవాటు అయిందా లేదా పోరీలో ఏమంటే తిరుగుతుండా ఇంకా ఏందో వీడికి వచ్చినాక మాట్లాడదాం, ఓకేనా? రైట్ అని ఫోన్ చేయి.
ఇంకోటి వాళ్ళ ఇంకోటి వాళ్ళ అమ్మాలకి కూడా చెప్తుండు, ఇంట్లో పోతున్నా సరే వీడియోలో పోతున్నా అని చెప్తుండు.
వాళ్ళ అమ్మలో కూడా అవదని చెప్పిండు దానికంటే ఫోన్ చేయి,
మా ఇంతవరకు వీడియోలో కనిపిస్తలే వాడు.
ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
ఫోన్ చేస్తానండి మీకే మీ కళ్ళ ముందు చూపిస్తా.
రామాను ఎన్ని కథలు తిరుగుతుండు, అవసరం అనుకు అక్కడిక్కడ తిరుగుడు. వీడియోల పేరు అయిపోయి వాళ్ళ అమ్మకి అవదని చెప్పేది ఎందుకు? రానాడైతే రాని చెప్తాను సంగతి. హలో,
గ్రౌండ్కి రమ్మని, గ్రౌండ్కి రమ్మని,
అరే మొదలు అరే ఇక్కడ మనం ఎప్పుడు వీడియోలు తీసుకుని చూస్తాం. అదే ground, cricket గ్రౌండ్,
ground ground కాడ గ్రౌండ్ కాడికి రమ్మని, గ్రౌండ్ కాడికి.
క్రికెట్ గ్రౌండ్ కాడికి రా, సరేనా? జల్దీరా, ఆడ వచ్చినాక ఇంకా మాట్లాడదాం.
ఏం చెప్పండి?
అన్న నమస్తేనే, ఏం సంగతి?
నమస్తే, చెప్పండి. ఏం లేదు,
ఏమో తిరుగుతున్నామంట, బయట తిరుగుతున్నామంట, మళ్ళీ మా కంటి కూడా కనిపిస్తలేవు, రెండు మూడు రోజుల నుంచి వీడియోలో కూడా కనిపిస్తలేవు.
కాలేజీలో ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకే వస్తలే.
కాలేజీ పోతున్నాను.
అవును, మళ్ళీ
మరి మిమ్మ ఫోన్ చేసేందుకు బాధపడుతున్నారు నా దగ్గర?
నేను కాలేజీకి పోతున్నా కాబట్టి కాలేజీకి ఫోన్ చేశాను. నేను కాలేజీకి అయితే పోతున్నా.
ఏ కథలు దింగుతున్నావా, నాటకాలు దింగుతున్నావా? మీ అమ్మ ఫోన్ చేసి ఆడు కాలేజీకి పోతలేడు ఏం పోతలేడు అని అడుగుతుంది.
అరే నువ్వు వీడియోలో పేరు మీద చెప్పి నువ్వు ఏడ తిరుగుతున్నావురా?
నేను కాలేజీకి పోతున్నా, నేను కాలేజీకి పోతున్నా.
కాలేజీ పోతున్నా అంటుందిరా మీ అమ్మ, కాలేజీకి పోతున్నా అంట, బ్యాగ్ వేసుకొని పోతున్నా అంటే వీడియోలో అని చెప్తున్నావు అంట.
వీడు కథలు, అరే చిన్నపిల్లలకి చెప్పారు అరే కథలు.
అంత చీటే తెంగుతున్నామా మనం ఏమన్నా అంత పిచ్చి బుక్కలాగా కనిపిస్తున్నామా? కానీ కానీ
ఈడు కాలేజీకి పోతున్నా అని చెప్పి నాతోనేమో కాలేజీకి పోతున్నా అని చెప్తుండు, వాళ్ళ అమ్మతోనేమో వీడియోలో పోతున్నా అని చెప్తుండు.
అదే అని చెప్తున్నా.
అరే మధ్యలో ఎక్కడికైనా పోతే ఏంద్రా పరిస్థితి ఏంద్రా, నువ్వు ఎక్కడికైనా పోయి ఏమన్నా అయితే ఏంది పరిస్థితి ఏంది?
నేను ఏడుకో, నేను అన్న చెప్పినా ఆడి ఏడుకోవడానికి
చిన్నపిల్ల కానీ చిన్నపిల్ల కానీ కాదురా, కథలు ఏం తింటున్నావు?
ఎందుకు కొడుతున్నా అంటున్నా,
అరే ఈడు కాదు ఒక నిమిషం పెద్ద
ఎందుకు కొడుతున్నావు?
అది కాదు, ఏమైంది, నువ్వు ఎందుకు కొడుతున్నావు? అరే పిచ్చి, ఏమైందిరా నీకు? కథలు తింటున్నావు కాలేజీకి పోకుండా ఏంద్రా?
ఏం లే,
కాలేజీ పోకుండా పోరీలు ఎమ్మటి నువ్వు నాకు ఇంకా ముద్ర నీకు వీళ్ళ అమ్మ అమ్మగా చూసి ఊరుకుంటున్నాను అటు నిన్ను చూసి.
అరే కాదురా, కాదు కాదు నువ్వు
వీడు ఫ్రెండ్స్ జోలు లేదు ఏం లేదు, తావడకు అలవాటు అయినట్టున్నావు.
ఇది చదువుకోమని కాలేజీ పోమని పంపిస్తే
అది లేదు ఆడు అన్ని మాటలు కాదు కానీ తావడకు అలవాటు అయినట్టున్నావు నువ్వు.
తాడు అలవాటు. చెప్పు ఇంకా, చెప్పు ఇంకా కథలు అన్నీ చెప్పు ఇక.
కాదురా నువ్వు ఏం
కథలని చెప్పి తావడకు అలవాటు అయ్యిండు, పోలీసులు మరి తిరుగుతున్నట్టు, కాలేజ్కి వద్దు పోతలేడు, వీడియోలోకి వస్తలేడు. అట్లా అలా మనం వీడియోలోకి వస్తున్నాం అంటుంది. అలా అమ్మ ఫోన్ చేసి నువ్వు నువ్వు ఈ కథలు తెంగు కూడా ఏందిరా నీది? నువ్వు ఏదన్నా ఉంటే ఇట్లా అది కాదు.
రా జరా
చెప్పాలి.
ఏమన్నా నువ్వు ఏడుకోతున్నావు, వీడియోలోకి వస్తలేవు.
బయట మా బయట బయట కోసం నేను బయట తిరుగుతున్నా మా ఫ్రెండ్స్ దగ్గర.
జరా ఫస్ట్ ఇక్కడ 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 ఫస్ట్ ఇక్కడ ఇక్కడ రా ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ ఇక్కడ
ఇప్పుడు మాట్లాడదు, ఇప్పుడు మాట్లాడదు. వదులు వదులు, ఎందుకు కొడుతున్నారు?
మంచిగా అరే అరే ఏం కొట్టను కొట్టను, నువ్వు క్లారిటీ చెప్పు.
కొట్టడం కొట్టడం ఇక్కడ ఫస్ట్ చెప్పిన దానికి మాట సమాధానం చెప్పు, కరెక్ట్ సమాధానం చెప్పు.
నువ్వు అది కాదు, వీడియోలోకి వస్తావా లేకపోతే కాలేజీకి పోతావా? నీకు రెండున్నర వరకు కాలేజ్ అయిపోతుందిరా, ఆ టైం నుంచి వీడియోలోకి రారా అని చెప్పిన.
రెండున్నరగా మూడు గంటలకు అయిపోతుంది.
అదే మూడు గంటలకు అయిపోతుంది, ఆ టైం నుంచి రారా అని చెప్పిన, వీడియోలు తీసుకోవచ్చురా అని చెప్పిన. నువ్వు అట్లా వీడియోలకు వస్తలేవు, అట్లా కాలేజీకి పోతలేవు, అసలు ఏంద్రా మరి? మీ అమ్మ బాధపడుతుంది ఫోన్ చేసి.
అవద్దాం ఏం చెప్పినా మీ అమ్మకి అది చెప్పు ఫస్ట్. మేమేమనుకుంటున్నాం, ఆమెమనుకుంటుంది సుధాకర్ అమ్మడు పోతుండు, లడ్డు అమ్మడు పోతుండు, సరే వీడియోలు తీస్తున్నా అనుకుంటున్నామే. ఇప్పుడు బండారం బయట పడ్డది. ఇప్పుడు నేను ఏం చేయాలి మామ? నేను జరా కొంచెం కట్ట తీసుకొస్తాను జరా.
అదే కాదు, అది కాదు, ఇప్పుడు ఈడెవడు నీకు తెలుసా?
అదే మా ఫ్రెండ్ వాళ్ళకు తమ్ముడు
అరే నువ్వు ఈ నెంబర్ ఎంత చెప్తున్నావురా ఖరాబ్ కానికేనా?
ఫోన్ కదే ఎవరు ఫోన్ కదే ఫోన్ కదే ఫస్ట్ ఫోన్ కదే పక్క పెట్టు.
మా దోస్తుగాడు
దోస్తుగాలంట, దోస్తులు కాల్ చేస్తుండు.
ఈడెవడు ఏమైందా నీకు?
అన్న
నిన్ను చెడగొట్టుతున్నాడు. నువ్వు స్కూల్ పోకుండా నీకు అవసరం ఉందిరా?
అది మా మా అన్న ఫ్రెండ్ అని
అది కాదురా, నీకు స్కూల్ పోకుండా నీకు ఏంది అవసరమైంది? నీ నెంబర్ తిరగ నీకే ఎమ్మెల్సంగా పోయి స్కూల్కో.
ఇగో ఇగో వీడంటే ఇగో వీడు అవలగాడు కాబట్టి ఈయనకి తెలియదు.
అర్థమవుతుందా?
వీడికి
తెలియదు
వీళ్ళ మొత్తం వీడేసి వీడు వాడు వదిలేసి ఆ పోరోడు ఆడు తిరుగుతాడు.
వీడు. సరే నువ్వు పోయి ఫస్ట్ స్కూల్ తెని స్కూల్ పో.
కానీ పోరా పో ఇంటికి దెంగేటికి ఫస్ట్ వెళ్ళిపో.
ఇంకోసారి ఈ నెంబర్ తిరిగినా నీ పయ్య పలుతుంది. ఇంకోసారి ఈ నెంబర్ తిరిగినా నీ పయ్య పలగాలి కొడుకు, సరేనా? కాలేజ్ పోకుండా ఈ వీడియోలోకి రాకుండా ఏంద్రా ఈ మధ్యలో నువ్వు అక్కడికి తిరిగి నీకు ఏమైనా అయితే పరిస్థితి ఏంద్రా అసలుకి?
కాలేజీకి పోతున్నా ఇప్పుడు
అరే కాలే మరి మీ అమ్మతో ఏం చెప్తున్నావు? వీడు ఏం చెప్తుంది తెలుసా అమ్మతోని? వీడు నాకు ఫోన్ చేసి ఒక నిమిషం నువ్వు మాట్లాడు కానీ అది కాదు ఏమంటుంది తెలుసా వీడు ఏమంటుంది తెలుసా?
నువ్వు మధ్యలో ఫస్ట్ కదా ఫస్ట్ ఈడ నుంచి నిలబడి నిలబడు ఈడ నిలబడు.
అమ్మ ఫోన్ చేసి, అమ్మ నేను సుధాకర్ మాకు ఫోన్ చేసి జల్దీ రా వీడియోలు ఉన్నాయి, అర్జెంట్ వీడియోలు ఉన్నాయని చెప్తున్నట్టాడు.
ఓ అమ్మో
కాలేజ్ చక్కవు కథలు తెంగ అర్థమవుతుందా? నా మొట్ట వీడియోలకు రాకున్నా సరే నువ్వు కాలేజ్ మీ అమ్మ మాట వినరా, మీ అమ్మ మాట అయితే చెడిపోతావురా. అరే నీకేం చెప్పినా మీ అమ్మ కూడా అరే మూడు గంటల వరకు కాలేజ్ అయిపోతుంది, ఆ టైం తర్వాత వీడియోలో కూర చేసుకోరా అని చెప్తుందా చెప్తలేదా మీ అమ్మ?
చెప్తుంది.
మరి చెప్పినప్పుడు మీ అమ్మకి అవుతుంది కదా చెప్పేది.
ఇగో ఒకటే మాత్రం నీకు
మరి
అందుకే
ఏం చేయాలనిపిస్తుంది చేయి, కానీ నువ్వు చేసే పనికి నువ్వు చేసే పనికి ఫలితం ఉండాలి. వీడియోలు చేస్తావా వీడియోలు చేయి, కాలేజ్ పోతావా కాలేజ్ పో, కానీ చేస్తున్న పనికి ఫలితం ఉండాలి. ఇక్కడ అర్థమవుతుందా?
నువ్వు ఇది చక్క చేయవు, కాలేజ్ చక్కవు.
లత్కోరు దాకా తిరిగితే మాత్రం అడ్డగోలు
అది అది కాదు, ఒక్క నిమిషం, అది సంబంధం లేదు కానీ అది ఇప్పుడు ఆ వీడియోల గురించి అంటే ఆయన ఇష్టం.
ఇస్తా ఖర్చులేక మళ్ళీ. అర్థమవుతుందా?
నెత్తి దూతున్నావు వీడు, ఆత్మీకలేనంత ఉండి వీడు నెత్తి దూతుండు.
ఏం చేయలేవు నువ్వు, ఏం చేయలేవు కాదు. ఏముంది దువ్వినా కూడా ఏమున్నా ఏం లేవు దువ్వనిక కూడా, కానీ అన్నీ అయిపోయినాడు. టైం పడుతుంది ఇంకా.
నువ్వు నేను ఏమంటలేను, నేను నువ్వు ఏంటిది, నువ్వు ఒకసారి క్లారిటీ వీడియోలోకి వస్తావా లేకపోతే కాలేజ్కు?
చెప్పు మరి రోజు
నువ్వు అట్లా
చెప్పు మళ్ళీ చెప్పు.
కాలేజీకి పోతా,
నేను వీడియోలకు రాని అంటలేను నేను. కాలేజ్కు
కాలేజీకి పోతా,
పో మరి, కాలేజ్కు వద్దంటున్నా మేము మిమ్మల్ని చెప్పినామంట పో మరి.
కంటిన్యూ కంటిన్యూ ఎవడన్నాడు. కానీ ఇట్లా నేను వీడియోలోకి వచ్చిన సుధాకర్ మనం అర్జెంట్ ఫోన్ చేస్తున్నా నాకు రమ్మంటుండు.
వీడియోలకు ఏం అవసరం లేదు పో మరి.
ఇదేందా లత్తోడు పని?
అబద్ధాలు మాటలు ఎందుకు?
ఇవన్నీ లంగేసాలి, ఇవన్నీ వేసారు.
ఏంటి మాట్లాడవేరా?
మా ముంగడ పీపీలు ఊపితే నడవదు, బయట ఒప్పుకో పీపీలు.
కథలు పడుతుంది, చాలా కథలు పడుతున్నాడు, అర్థమవుతుందా?
చెప్పాలి చెప్పు, ఎక్కడ పోతావు చెప్పు, రేపటి నుంచి కాలేజీ పోతా ఎడికి పోతావు చెప్పు.
వీడు కాలేజ్ వీడు కాలేజ్ పోకుండా ఏం పోకు వీడియోలకు రాకుండా అసలు దోస్తులు ఏమంటే తిరుక్కుంటా తాగుకుంటా తందనాలు ఆడుకుంటా కొడుకా నువ్వు కథలు తింటున్నావా?
కాలేజీకి పోతా, కాలేజీకి పోతా రేపటి నుంచి.
ఏమంటలేనని. ఏయ్ అబద్ధాలు ఎందుకు?
రేపటి నుంచి కాలేజీకి పోతుంటున్నా,
నువ్వు అనుకున్నాడొచ్చు.
అబద్ధాలు ఒక్కటి చెప్తున్నా చూడు, అబద్ధాలు నేర్చుకున్నావా నువ్వు నాగమైపోతావు చెప్తున్నా చూడు, ఒకటి చెప్తున్నా చూడు. నువ్వు సైలెంట్గా పో, కాలేజ్ కన్నా పో, లేకపోతే వీడియోల కన్నా రా.
కాలేజ్
లేదు నాకు వీడియోలు వద్దు కాలేజ్ దోస్తులు ఏమంటే మొత్తం కూర్చో సావు పో మరి,
కాలేజీకి పోతున్నా ఇప్పటి నుంచి.
వీడియోలకు రావు.
వీడియో ఒక టైం వీడియోకి వస్తాను, లేకపోతే
మూడు తర్వాత రారా వీడియోలకు,
అరే నీ కాలేజ్ అయిపోయిన ఏం పని కొంపలు పని ఏముంటుందా? వీడియో మూడు గంటలతో రా ఇడికి నడు మామ చేసుకున్నావు అట్లా అట్లా చేసుకో.
ఏముంటుంది
కానీ కాలేజ్ గోవు వీడియోలకు రావు, ఇంకేడ పోతున్నావు?
అసలు?
ఇది మనకు నచ్చింది ఇది, అర్థమవుతుందా?
ఏంది వాళ్ళ అమ్మ ఫోన్ వాళ్ళ అమ్మ ఫోన్ చేసి వాళ్ళ అమ్మ ఫోన్ చేసి ఏడుస్తుంది తెలుసా నాకు. వాళ్ళ అమ్మ ఫోన్ చేసి ఆడు అసలు వీడియోలోకి వస్తలేడు, కాలేజీకి మీ వీడియోలోకి వస్తుందని చెప్తుందంట వాళ్ళ అమ్మతో. నేడు నాకు ఫోన్ చేసి అక్క వీడు వీడియోలోకి వస్తలేడు అని నేను చెప్పిన వాళ్ళ అమ్మతోటి.
ఇప్పటికీ తత్వంగా ఏమైనా మూడు రోజుల నుంచి నడుస్తుంది ఇది, నాలుగు రోజులు బయట పడ్డది. అంటే మూడు రోజులు నువ్వు వీడియోలకు పోతున్నావు అబద్ధం పేరుతోటి బయట తిరుగుతున్నావు, అంటే కాలేజ్ కూడా పోతున్నావు, అర్థమవుతుందా?
త్రీ డేస్ అవుతుంది వీడు వీడియోలోకి వస్తుందని చెప్పి అట్లా కాలేజీకి పోతలేడు, అట్లా వీడియోలోకి వస్తలేడు. మూడు రోజులు అవుతుంది ఎక్కడ తిరుగుతుండో. నైట్ మళ్ళీ తొమ్మిది గంటలకు వస్తున్నాడ.
లేలే ఇద్దరిని కట్టి పడేస్తున్నా, అక్కడక్కడ మూత, అక్కడ మూత పెడుతుండు, ఇక్కడ మూత పెడుతుండు, గాలి ఆడకుండా ఏదో ఒకటి మూత.
ఇక్కడ మూత పెడుతుండు. అదే ఇద్దరు కాలేజ్ కాలేజ్ పోతలే కాలేజ్ పోతలేడు, అట్లా వీడియోలోకి వస్తలేడు. ఎప్పుడు ఏమైనా అయింది అనుకో మధ్యలో వాళ్ళమ్మ వచ్చి సుధాకర్ నీ దగ్గరికి వస్తుండు అంతే కదా, నిజమా కదా?
అంతే.
అదే
ఇప్పుడు నమ్మకం ఓరు మా మా మీద నమ్మకం పెట్టుకున్నట్టు.
మా మీద నమ్మకం ఉంటుంది.
ఇప్పుడు రేపు పొద్దునేమన్నా మా మీకు వస్తావు, వీడియోల దగ్గర వీడియోలకు వచ్చి నువ్వు మీరే చేసిరు అని అంటారు.
ఊకమెంచంగా పోయి కాలేజీకు మూడు గంటల తర్వాత రా, వీడియోలు వచ్చి చేసుకో. నువ్వు లేదు ఇట్లే కథలు తెగుతున్నావు అంటే నెత్తికేసి తెగితే అర్థమవుతుందా?
పోతున్నా ఇప్పటి నుంచి కాలేజీకి.
అదే మరి కాలేజీకి పో.
సక్రమంగా ఓ లంగ బుక్ వేసాలి,
ఒకటి మాట చెప్తున్నా చూడు, అమ్మాళ్ళతోని అవ్వద్దని చెప్పొద్దు. ఎక్కడికైనా పోతున్నావా పోతున్నా చెప్పాలి. కాలేజీకి పోతున్నా అంటే కాలేజీకి పోతున్నా అని చెప్పాలి. నువ్వు వీడియోలు పోతున్నా అంటే వీడియోలు పోతున్నావు అని చెప్పాలి. అబద్ధం ఎందుకు చెప్పేది?
ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి ఏం చెప్పంటున్నా, పోతుంటున్నా కాలేజీకి.
ఏమన్నా మధ్యలో
కాలేజీకి వచ్చాక వచ్చాక వీడియో వీడియో తీయం కదా.
గట్టి చెప్పురా, చెప్పు గట్టి చెప్పు.
గట్టి నోట్లోకి వెళ్ళి మాట వస్తలేదా ఇట్లా?
రేపటి నుంచి కాలేజీకి పోతా అంటున్నా, రేపటి నుంచి.
పెట్టుకుని అయిందో అట్లా ఏమన్నా ఇట్లా గిట్ట.
రేపటి నుంచి కాలేజీకు నేను రేపు మీ ఇంటికి వస్తా నేను, అర్థమవుతుందా? రేపు మీ ఇంటికి వస్తా, మీ అమ్మతో మాట్లాడతా.
సరే.
ఈ రకంగా ఇంకొకసారి ఇట్లా కథలు పడ్డదంటే నేను ఊకొని చూడక ఖచ్చితంగా కొడతాయని, ఘోరంగా అంటే ఘోరంగా కొడతా చెప్తున్నా. మీరు ఈయనలాగా అడ్డమైన లాగా తిరగకండి మీరు. వీడు పెద్ద వేస్ట్ గాడాడు సోడియాడు, అందుకొరకే పేరు పెట్టింది సోడియాడు పేరు అని పెట్టింది. సోడియాన్ లాగా రోడ్ల పోటు రోడ్ల పోటు తిరుగుతున్నారు కాలేజీ పోకుండా అట్లా వీడియోలోకి రాకుండా.